హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పబోతున్నాను. ఇది ఒక మహిళ తన తల్లితో కలిసి బ్యాంకుకు వెళ్ళినప్పుడు అక్కడ ఎటువంటి సంఘటనలు ఎదుర్కోవాల్సి వచ్చిందో చెప్పే స్టోరీ. ప్రతి ఒక్కరూ ఈ స్టోరీతో చాలా నేర్చుకుంటారు కాబట్టి మీరు కూడా ఈ స్టోరీని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదొక పెద్ద బ్యాంక్. ప్రతిరోజు రాగానే ఆ రోజు కూడా ఆ బ్యాంకు మొత్తం జనాలతో నిండిపోయి ఉంది. ఆ బ్యాంకులో అకౌంట్ ఉన్న వాళ్ళు దాదాపుగా అందరూ డబ్బున్న వాళ్ళు. అయితే ఆ రోజు బ్యాంకులోకి ఒక మహిళ తన తల్లితో కలిసి వచ్చింది. చూడ్డానికి చాలా సాదాసీదాగా ఉన్నారు. నిజానికి అంత సింపుల్గా ఉన్న అమ్మాయి నిజానికి ఆ జిల్లా మేజిస్ట్రేట్. కానీ ఆ మేజిస్ట్రేట్ అని ఎవ్వరికీ తెలియదు. ఆ అమ్మాయి పేరు నీతు వర్మ. నీతు వర్మ తన తల్లితో ఆ బ్యాంకులోకి వచ్చి నెమ్మదిగా కౌంటర్ వైపు వెళ్లారు. అక్కడ ఓ మహిళా ఉద్యోగి కూర్చొని ఉంది. ఆమె పేరు సంగీత. ఆమెతో నీతు వర్మ, మేడం, దయచేసి మా ఖాతాని ఒకసారి చెక్ చేయండి. మాకు రావాల్సిన గత నెల పెన్షన్ రాలేదు. దయచేసి ఒకసారి చెక్ చేసి చెప్తారా అని అడిగింది ఎంతో వినయంగా. నేను మా అమ్మకు మందులు కొనాల్సి ఉంది కాబట్టి మీరు ఒక్కసారి చెక్ చేసి చెప్పండి ప్లీజ్ అని అడిగింది. సంగీత వాళ్ళని పైనుంచి కింది వరకు చూసింది. చీర కట్టుకున్న సాదాసీదా మహిళ తన తల్లితో కలిసి బ్యాంకుకు వచ్చింది. సంగీత కొంచెం వ్యంగ్యంగా ఆమెతో, చూడండి, మీరు బహుశా తప్పు బ్యాంకుకు వచ్చి ఉండవచ్చు. ఈ బ్యాంకు చాలా హై ప్రొఫైల్ అకౌంట్స్ డీల్ చేస్తాం. ఇలాంటివి అస్సలు పట్టించుకోము అని చెప్పింది. నీతు చిరునవ్వు నవ్వి, ఒక్కసారి చూడండి మేడం అంది. ఒకవేళ మీరు అన్నట్టు మా అకౌంట్ కనిపించకపోతే మేమే సైలెంట్గా వెళ్ళిపోతాం అని చెప్పింది. సంగీత అయిష్టంగానే కవరు తీసుకుని కొంచెం టైం పడుతుంది కూర్చో అని చెప్పింది. నీతు అక్కడే మౌనంగా నిలబడింది. కొన్ని నిమిషాల తర్వాత మళ్ళీ నీతు సంగీతతో, మీరు ఒకవేళ బిజీగా ఉంటే దయచేసి నన్ను మీ మేనేజర్ దగ్గరకు తీసుకువెళ్ళండి, ఒక ముఖ్యమైన విషయం ఆయనతో మాట్లాడాల్సి ఉంది అని చెప్పింది. సంగీత కోపంగా ఫోన్ తీసుకుని మేనేజర్ క్యాబిన్కి ఫోన్ చేసింది. చేసి, సార్, ఒక మహిళ మన బ్యాంకుకు వచ్చింది, ఆవిడ మిమ్మల్ని కలవాలంటే పంపించమంటారా అని అడిగింది. మేనేజర్ పైనుంచి అద్దంలో చూశాడు. అక్కడ ఆ మహిళ తన తల్లి దగ్గర నిలబడి ఉంది. అది చూసి ఆ బ్యాంకు మేనేజర్ సంగీతతో, పనికి మాలిన వ్యక్తుల కోసం నాకు సమయం లేదు, పంపించేయి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. సంగీతకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. వెంటనే ఫోన్ కింద పెట్టేసి, మేడం, మీరు వెయిటింగ్ హాల్లో కూర్చోండి, సార్ కాసేపట్లో ఫ్రీ అవుతారు అని చెప్పింది. నీతు తన తల్లి చేతిని పట్టుకుని వెయిటింగ్ ఏరియా వైపు వెళ్ళి అక్కడ ఖాళీగా ఉన్న కుర్చీలో కూర్చుంది తన తల్లితో. బ్యాంకులో వారంతా కూడా వాళ్ళ వైపు వింతగా చూస్తున్నారు. దానికి కారణం వాళ్ళు వేసుకున్న బట్టలు.
ఎటువంటి ఆర్భాటం లేదు, సాదాసీదాగా ఉన్నారు. అసలు పేదవాళ్ళంటే వీళ్లేనేమో అన్నట్టుగా ఉన్నారు వాళ్ళిద్దరూ. అక్కడ బ్యాంకులో చాలామంది మెరిసే బట్టలు, కాస్ట్లీ వాచ్లు, ఫార్మల్ దుస్తుల్లో ఉన్నారు. సంపన్నుల బ్యాంకుగా ఆ బ్యాంకుకు గుర్తింపు ఉంది. అందుకే వాళ్ళనందరూ కాస్త వింతగా చూడడం మొదలుపెట్టారు. బడా బడా వ్యాపారులు, అధికారులు, బిల్డర్లు, అధిక రీచ్ ఉన్న వారి ఖాతాలు ఈ బ్యాంకులో ఉన్నాయి. బ్యాంకులోని అందరూ కూడా DM Neetu వర్మను, ఆమె తల్లిని వింతగా చూస్తున్నారు. నీతు మాత్రం అవేం పట్టించుకోకుండా చాలా ప్రశాంతంగా కూర్చుంది. అదే సమయంలో బ్యాంకు ఉద్యోగి అయిన పవన్ లోపలికొచ్చాడు. అతని ర్యాంకు చిన్నదే అయినా మానవత్వంతో నిండిన మనిషిగా అతనికి గుర్తింపు ఉంది. పవన్ బ్యాంకులోకి ప్రవేశించగానే అతని కళ్ళు ఆ మహిళ, ఆమె తల్లిపై పడ్డాయి. అక్కడ ఉన్న వాళ్ళు వీళ్ల గురించి మాట్లాడుకుంటున్న మాటలు విని ఎంతో బాధపడ్డాడు. పవన్ నేరుగా వెయిటింగ్ రూంలోకి వెళ్ళి నీతు వర్మ పక్కన నిలబడి, మేడం, మీకేదైనా సహాయం అవసరమైతే, ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పండి అన్నాడు. అతని మాటలు విన్న నీతు నవ్వుతూ, బాబు, నిజానికి నేను మేనేజర్తో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి, సాయం చేయగలిగితే చెయ్యి అంది. పవన్ వెంటనే, కూర్చోండి, నేను వెంటనే మేనేజర్తో మాట్లాడతాను అని మేనేజర్ దగ్గరకు వెళ్ళాడు. పవన్ నేరుగా మేనేజర్ క్యాబిన్కు వెళ్ళాడు. అతను లోపలికి వెళ్ళి, సార్, ఒక మహిళ తన తల్లితో బయట వెయిటింగ్ హాల్లో కూర్చుని ఉంది. ఆమె మిమ్మల్ని కలవాలనుకుంటోంది, ఏదో ముఖ్యమైన పని ఉన్నట్టుంది అని చెప్పాడు. మేనేజర్ ఒక చిరునవ్వు నవ్వి, నేనే వాళ్ళని అక్కడ కూర్చోమని చెప్పాను. అలాంటి వాళ్ల కోసం మనం టైం వేస్ట్ చేసుకోకూడదు. వాళ్లే కొద్దిసేపు వెయిట్ చేసి వెళ్ళిపోతారులే, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అన్నాడు. పవన్ కాస్త అసౌకర్యంగా అనిపించినా ఎదురు మాట్లాడలేకపోయాడు. అతను నిశ్శబ్దంగా తిరిగి వచ్చి తన పనిని చేసుకుంటున్నాడు. ఇంతవరకు సంయమనం పాటించిన నీతు వర్మ ఇప్పుడు ఆమె తల్లితో, అమ్మా, వాళ్ళేమీ పట్టించుకోవడం లేదనిపిస్తోంది అంది. ఇక వీళ్లతో ఏమీ కాదు అని అనుకుని నెమ్మదిగా లేచి మేనేజర్ క్యాబిన్ వైపు నేరుగా వెళ్ళింది. అయితే అక్కడే ఉన్న మరో బ్యాంకు సిబ్బంది వెంటనే లేచి నీతు వర్మను ఆపి, ఏంటి మేడం అటు వెళ్తున్నారు, మీకేం పని అని అడిగాడు. నీతు అదే పాత కవరును చూపెట్టి, ఇందులో మా అమ్మ అకౌంట్ వివరాలున్నాయి. గత కొన్ని రోజులుగా అందులో లావాదేవీలేమీ జరగడం లేదు, పింఛన్ రావడం లేదు, చూడండి అని ఆ కవరును అతని చేతిలో పెట్టింది. అప్పుడు అతను నీతు వర్మతో, చూడండి, ఖాతాలో డబ్బులు లేనప్పుడు లావాదేవీలు జరగవు అనే విషయం మీకు తెలీదా అన్నాడు. నీతుకి ఇక ఓపిక నశించింది. చాలా కోపంగా, మీకెలా తెలుసు అసలు అందులో డబ్బులున్నాయో లేవో అని మర్యాదగా ఒకసారి చెక్ చేసి చెప్పండి అంది. ఇంతలో మేనేజర్ కిందికి వచ్చి ఆ బ్యాంకు సిబ్బందితో, ఇలాంటి వాళ్లను ఎందుకు బ్యాంకులోకి రానిస్తున్నారు? వీళ్ళకేమీ పని ఉండదు. ఈ బ్యాంకు డబ్బున్న అకౌంట్లతో నిండి ఉంటుంది. ఇలాంటి వాళ్ల కోసం మీ సమయం వేస్ట్ చేయొద్దు అని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఇలా చేస్తున్నారు అని వాళ్ల మీద గట్టిగా అరిచాడు. నీతు వర్మ ప్రశాంతంగా అలాగే చూస్తూ ఉంది. నీతు వర్మ ఎలాంటి హడావిడి చెయ్యకుండా ఆ కవరును మేనేజర్ టేబుల్ మీద పెట్టింది. పెట్టి మేనేజర్తో, సరే, నేనిప్పుడు వెళ్ళిపోతున్నాను, కానీ నాదొక రిక్వెస్ట్, ఈ కవర్లో ఏముందో ఒకసారి తీసి చదివితే మీకే మంచిది అని చెప్పి తల్లి చెయ్యి పట్టుకుని గేటు వైపు అలా వెళ్తూ వెళ్తూ గుమ్మం దగ్గరకు రాగానే ఒక్కసారి ఆగి వెనక్కి తిరిగి ఆ బ్యాంకు మేనేజర్తో, నువ్వు ఈ చర్యలకు పర్యవసానాలను రేపు భరించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకో అని చెప్పింది. బ్యాంకు మొత్తం ఒక్కసారిగా ఆ మాటలకు స్తంభించిపోయింది. అలా చెప్పి నీతు తన తల్లితో కలిసి బయటకు వెళ్ళిపోయింది. కొన్ని క్షణాలు అక్కడ మౌనం రాజ్యమేలింది. కాసేపటికి అందరూ తిరిగి తమ తమ పనుల్లో నిమగ్నమైపోయారు. టేబుల్ మీద ఉన్న కవరు అక్కడే ఉంది. మరోవైపు ఇదంతా చూసిన పవన్ మౌనంగా ఆ కవర్ను తీసుకున్నాడు. అతను ఆ కవర్లో ఉన్న డీటెయిల్స్ని తన సిస్టంలోకి లాగిన్ అయ్యి చూడడం మొదలుపెట్టాడు. అందులో ఇచ్చిన వివరాల ఆధారంగా డీటెయిల్స్ మొత్తం వెతికాడు. పాత రికార్డులు చూసినప్పుడు అతను ఎంతగానో ఆశ్చర్యపోయాడు. ఇంతకు ముందు వెళ్లిపోయిన మహిళ మరెవరో కాదు, ఆ బ్యాంకు షేర్ హోల్డర్స్లో ముఖ్యమైన వ్యక్తి. ఆమె ఈ బ్యాంకు యొక్క అతిపెద్ద వాటాదారుల్లో ఒకరు. ఆమె పేరు బ్యాంక్ రిజిస్టర్ రికార్డుల్లో VIP విభాగంలో రాసి ఉంది. పవన్ కంగారుగా ఆ కాపీ తీసుకుని మేనేజర్ క్యాబిన్కి వెళ్ళాడు. ఆ సమయంలో మేనేజర్ తన క్యాబిన్లో ఓ డబ్బున్న కస్టమర్తో మాట్లాడుతున్నాడు. మేనేజర్ ఆ కస్టమర్కి ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. అదే సమయంలో పవన్ ఆ రిపోర్టుతో మేనేజర్ దగ్గరకు వెళ్ళాడు. చేతిలో రిపోర్టుతో మేనేజర్ క్యాబిన్లోకి వెళ్ళాడు పవన్. మేనేజర్ సైగతో ఏమైంది, ఎందుకొచ్చావు అని అడిగాడు. పవన్ కూడా సైగలతో ఒక్కసారి ఈ రిపోర్టు చూడండి అని సైగ చేశాడు. వెంటనే మేనేజర్ పవన్తో, ఏంటి పవన్, ఏవైనా అర్జెంటా అని అడిగాడు. అప్పుడు పవన్, సార్, ఇది ఇందాక వచ్చి వెళ్ళిన వాళ్ళ రికార్డు, మీరొక్కసారి చూడండి, మీకే అర్థమవుతుంది అన్నాడు. రిపోర్టు చూడకుండానే అనవసరమైన వాళ్ళ రికార్డుల గురించి మనకెందుకు, అది అక్కడ పడేయ్ అన్నాడు. పవన్ ఏం చెయ్యాలో తెలియక ఆ రికార్డు తీసుకుని తిరిగి వెళ్ళి తన పని తాను చేసుకున్నాడు. మరుసటి రోజు యథావిధిగా ఆ బ్యాంకు తిరిగి ప్రారంభమైంది. నీతువర్మ మళ్లీ ఆ రోజు అదే బ్యాంకుకు వచ్చింది. కానీ ఈసారి ఆమె మామూలు డ్రెస్లో కాదు, సూట్లో వచ్చింది. ఆమె చేతిలో మెరిసే బ్రీఫ్ కేస్ ఒకటుంది. ఆమె రాగానే బ్యాంక్ దృష్టి మొత్తం ఆమె వైపు మెళ్ళింది. ఆమె నేరుగా మేనేజర్ క్యాబిన్ వైపు వెళ్ళింది. మేనేజర్ మొదట ఆమెను గుర్తుపట్టలేకపోయాడు. కానీ మహిళ దగ్గరకు వచ్చేసరికి ముఖం స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న ఇదే సమయానికి ఎంతో సాదాసీదాగా ఉన్న ఆ అమ్మాయి ఈరోజు సూటు బూట్లో తన ఎదుట నిలబడి ఉంది. మేనేజర్కు ఏమీ అర్థం కాలేదు. రీతువర్మ సూటిగా గట్టి స్వరంతో, మేనేజర్ గారు, మీ ప్రవర్తనకు పర్యవసానాలుంటాయని నిన్నే మీకు చెప్పాను కదా. మీరు నన్ను మాత్రమే కాదు, నాలాంటి ఎంతోమంది సాధారణ పౌరులను కించపరిచే ప్రయత్నం చేశారు. ఇప్పుడు శిక్షను ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉండండి అంది. మేనేజర్ కాస్త షాక్ అయ్యి ఆమెను, అసలు మీరెవరు, నాతో ఇలాంటివి చెప్పడానికి మీకే అర్హత ఉంది అని అడిగాడు. రీతు వర్మ నవ్వుతూ బ్రీఫ్ కేస్ ఉన్న వ్యక్తి వైపు చూపెట్టి, అతని దగ్గరకు వెళ్ళు, అతను నా లాయర్, ఆయన మీకు అన్నీ వివరిస్తారు, మీకు అప్పుడు అర్థమవుతాయన్నీ అని చెప్పింది. అంతకంటే ముందు నీకు నేనెవరో తెలియదు కదా, నా పేరు నీతు వర్మ, ఈ జిల్లా మేజిస్ట్రేట్ని అని చెప్పింది. అది మాత్రమే కాదు, ఈ బ్యాంక్ షేర్లలో 60% నాదే అని చెప్పింది. మిమ్మల్ని బ్యాంకు మేనేజర్ పదవి నుంచి ఇప్పుడే ఈ క్షణమే నేను తొలగిస్తున్నాను. మానవత్వం, బాధ్యత రెండింటినీ చూపెట్టిన పవన్ను మీ స్థానంలో ఈ బ్యాంకు మేనేజర్గా ప్రమోట్ చేస్తున్నాను అని చెప్పింది. వెంటనే ఆ బ్యాంకు మేనేజర్కు కోపం వచ్చి, మీరు నన్ను ఈ విధంగా తొలగించలేరు అన్నాడు. నీతు వర్మ అతని కళ్లలోకి చూస్తూ, నేను తొలగించడమే కాదు, డాక్యుమెంట్స్ మీద సంతకం కూడా చేసేశాను, దీనిలో ఎటువంటి మార్పు లేదు అని చెప్పింది. ఈ హక్కును చట్టం, బ్యాంకు బోర్డు రెండూ నాకిచ్చాయి. ఒకరోజు క్రితం అవమానించిన మహిళను ఇప్పుడు అందరూ ఆశ్చర్యంగా, పశ్చాత్తాపంతో చూడడం మొదలుపెట్టారు. ఇప్పుడు అందరి ముందు డిఎంగా బ్యాంకులో అతిపెద్ద షేర్ హోల్డర్గా నిలిచింది నీతు. పక్కనే ఉన్న సూటు బూటు అధికారి తన బ్రీఫ్ కేస్ తెరిచి అందులో నుంచి 2 డాక్యుమెంట్లను బయటకు తీశాడు. మొదటిది పవన్ ప్రమోషన్ ఆర్డర్ అని స్పష్టంగా ఉంది. ఈ బ్యాంకు కొత్త మేనేజర్గా పవన్ నియమితులయ్యారు. తక్షణమే ప్రస్తుత మేనేజర్కు జారీ చేయబడ్డ నోటీస్ ప్రకారం అతనిని బ్యాంకు మేనేజర్ పదవి నుంచి తొలగిస్తుంది, ఫీల్డ్లో అతని డ్యూటీ కేటాయించబడుతుంది అని చెప్పాడు. ఆ మేనేజర్కు విపరీతంగా చెమటలు పట్టాయి. అతను గబగబా, మేడం నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను అన్నాడు. నిన్న జరిగిన దానికి నేనెంతగానో సిగ్గుపడుతున్నాను అన్నాడు. నీతు వర్మ ఏమాత్రం కనికరం చూపలేదు. నువ్వు చేసిన పనికి క్షమాపణ లేదు. నిరాడంబరంగా వచ్చే ప్రతి సాధారణ పౌరుడిని మీలాంటి అధికారులు బట్టలతో తూకం వేసి అవమానించడం నా కళ్లతో నేను చూశాను. బ్యాంకు పాలసీని ప్రస్తావిస్తూ, మీరు ఎప్పుడైనా బ్యాంకు మార్గదర్శకాలను అసలు ఒక్కసారైనా చదివారా? ఎక్కడైనా ధనవంతులు పేదలు అని స్పష్టంగా రాసి ఉందా? లేదు కదా. ఇక్కడికొచ్చే ప్రతి కస్టమర్ను సమానంగా చూడాలి అని కూడా స్పష్టంగా రాసి ఉంది. వారి పట్ల వివక్ష చూపే ఏ సిబ్బందినైనా ప్రాసిక్యూట్ చేస్తారు. నేను కావాలనుకుంటే మిమ్మల్ని వెంటనే సస్పెండ్ చేయవచ్చు. కానీ మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడానికి నేను మీకు మరో అవకాశం ఇస్తున్నాను. ఆ తర్వాత నీతు వర్మ సంగీతను రమ్మంది. సంగీత వణుకుతున్న చేతులతో వచ్చి, మేడం నన్ను క్షమించండి, నేను పెద్ద తప్పు చేశాను, ఇకపై ఇలా జరగదు అంది. నీతు కఠినంగా అంది, వాళ్ళు వేసుకున్న బట్టలు చూసి ఎవరినీ చిన్న చూపు చూడకు. మానవత నిజాయితీగా ఎలా పనిచేయగలగాలో పవన్ను చూసి నేర్చుకో అని చెప్పింది. అలా బ్యాంకు సిబ్బంది అందరికీ గట్టిగా క్లాస్ పీకి నీతు వర్మ తన సలహాదారులతో కలిసి బ్యాంకు నుంచి వెళ్ళిపోయారు.
ఆ తర్వాత బ్యాంకులో కొన్ని క్షణాల పాటు నిశ్శబ్దం అలముకుంది. ఆ తర్వాత పవన్ మేనేజర్ హోదాలో బ్యాంకులో నియమించబడ్డారు. అతని ఆధ్వర్యంలో బ్యాంకులోకి వచ్చే ప్రతి వాళ్లను సమానంగా చూడడం మొదలుపెట్టారు. చూశారు కదా ఫ్రెండ్స్, మనుషులని వాళ్ళు వేసుకునే బట్టలతో కొలవకూడదు అని మరొకసారి మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో వీడియోలో మరోసారి కలుసుకుందాం.